నమస్తే, మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం గూడూరు గ్రామంలో ఉన్నాము. మరి శ్రీశైలం హైవేకు రెండు కిలోమీటర్ల దూరంలో కుడివైపున, అంటే భాగ్యనగరం నుంచి వస్తుంటే ఎడమవైపు, మరి భాగ్యనగరం పోతుంటే కుడివైపులా రెండు కిలోమీటర్ల దూరంలో చిన్న గ్రామం గూడూరు గ్రామంలో ఉన్నాము. మరి అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. అనుకోకుండా వచ్చిందే గట్టిగా అయితే లేదే కానీ మరి పొద్దున్నే లేచిపోయేవాడిని. ఇక్కడ కళాకారులు ఫస్ట్ రోజే భక్తశ్రీ గారి నాటకాన్ని చాలా రంజింప చేశారు. మరి వెళ్తూ వెళ్తూ మార్గమధ్యంలో మరి రాత్రి మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది సుగుణాదేవి, దాంతోపాటు మంగ, దాంతోపాటు పార్వదేవి పాత్రధారి. ఈ సుగుణాదేవి మంగ చాలా అద్భుతంగా నటించారు. నన్ను నేనైతే మంత్రముగ్ధునయ్యాను. నేను దాదాపు విమర్శకుణ్ణి, కానీ ఆ గిన్నె తినే గిన్నె మీద కొట్టడము చాలా అద్భుతంగా అనిపించింది. వారికి వీలు కాలేదు. వారి వ్యవసాయ క్షేత్రం దగ్గర మనం రావడం జరిగింది. ఒక్కసారి రెండు నిమిషాలు వారి వ్యవసాయ క్షేత్రాన్ని చూపించి వారితో రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనకు సమయం ఉండదు, రేపు మనం రావట్లేదు. మరి మనం ఇప్పుడు లోపలికి వచ్చాము. పార్వతీదేవి పాత్రధారుడు పేరేనా ఇక్కడ ఇక్కడ
రవీందర్,
దయ్యాల రవీందర్.
మరి మనం చూస్తున్నాం దయ్యాల రవీందర్ గారు దగ్గర మనం ఉన్నాము.
దయ్యాల రవీందర్.
ఇది వారి వ్యవసాయ క్షేత్రము. మరి చూస్తున్నాము వీరికి చాలా మరి గేదెలు కూడా ఉన్నాయి. ఇన్ని గేదెలు ఉండి ఇంత పని ఉండి కూడా మరి చాలా మంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే చిన్న పని చిన్న చిన్న పనులు చెప్పుకొని తప్పించుకుంటున్నారు. ఈ ఆవుల పని చేయాలంటే చాలా పని. ఇంత పని ఉండి కూడా మళ్ళీ మేటి పాత్రలు తీసుకొని అక్కడ ఆవులకు న్యాయం చేస్తూ కళలకు న్యాయం చేస్తూ మనం చూడొచ్చు. ఒకసారి వారి వ్యవసాయ క్షేత్రాన్ని చూస్తూ ఉన్నాము. మొత్తం గేదెలే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి కదా ఒకసారి కదా?
ఉన్నాయి ఒక ఐదు బర్రెలు ఉన్నాయి, రెండు ఆవులు.
మరి ఇవి ఎక్కడ చేసుకుంటున్నావు, అవి ఎక్కడ చేసుకుంటున్నావు? మరి ఆట
బర్రె పాలు ఇంత దందా చేస్తా.
ఎక్కడ మరి ఏడ బ్యాక్గ్రౌండ్లో పోసేస్తావా, ఎట్లా చేస్తావు?
ఇక్కడ రామ్కి అని విల్లాస్ ఉన్నాయి, ఆ విల్లాస్లో పోస్తా.
ఎంత ఏం లీటర్ వస్తుంది ఇక్కడ? ఏం లీటర్ పాలు ఎట్లా పోస్తున్నావు?
లీటర్ పాలు డెబ్బై రూపాయలు పోస్తా.
డెబ్బై రూపాయల. మరి ఇవి అన్నీ అక్కడ నుంచి బయటకు వెళ్ళిస్తావా, ఇక్కడ పుట్టిపోయినాయి ఈ బర్రెలు?
అన్నీ నా దొడ్లే పుట్టి పెరిగినాయి.
అన్ని దొడ్డ పుట్టిపోయినాయి.
ఒక్కటి కొనుక్కొచ్చిన.
ఒక్కరు మనకు వచ్చినావు. మరి ఈ వ్యవసాయ క్షేత్ర పనులన్నీ నువ్వు ఒక్కరినే చేస్తావా, నీతో పాటు మీ ధర్మపత్ని వీళ్ళంతా సహకరిస్తుంటారు, ఇద్దరు కలిసి చేస్తారు?
నేను మా ఆమె ఇద్దరం చేసుకుంటాం. మా కొడుకు కూడా ఉన్నాడు.
ఇప్పుడు ఎట్లా ఉంది ఆదాయం? మరి బాగానే ఉందా?
మంచిగా ఉంది, మంచిగా చేసుకుంటాం.
మంచిగా చేసుకుంటున్నారు. మరి ఇంత పని చేస్తూ కూడా
బిల్లులు టైం కడుతున్నాయా? బిల్లులు బిల్లులు
అనేది ప్రైవేట్లో పోసుకుంటుండు కదా.
ప్రైవేట్లో పోసుకుంటే టైంకి వచ్చేస్తాయి.
మరి ఇంత పని పెట్టుకొని కూడా మళ్ళీ వీధి నాటకాల వైపు వచ్చావు కదా, నీకు ఇబ్బంది అనిపిస్తలేదా?
నాకు చాలా ఇష్టం వీధి నాటకాలు అంటే.
మరి ఇది
ఇది ఇష్టం, ఇది లేకుంటే బతకలేము కదా.
ఇది బతుకు తెరువు కోసం, అది ఆనందం కోసమా, కళను బతికించాలి తపన.
అదే ఆనందం. ఈ కళను అనేది బతికియాలి, ఇంకా కొత్త కొత్త వాళ్ళని తీసుకురావాలి.
ఇప్పుడు మీరు సీనియర్ కళాకారుల, జూనియర్ కళాకారుల, మధ్యస్థంగానా?
మీడియం
సీనియర్ సీనియర్ అంటే మామూలుగా ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి వేషం అనేది ఏదైనా మేక పాత్ర ఇస్తారు, దాన్ని నేను నేను ఐదో క్లాస్ చదివిన.
కడుతూనే ఉన్నారు. ఏం చదువుకున్నారు మీరు? సరే, ఐదో క్లాస్ చదువు. చాలా చక్కగా ఒకసారి చూద్దాం. ఇంకా చూడండి, మొత్తము ఇవి గేదెలన్నీ కూడా ఇక్కడనే పుట్టి అంటే ఇక్కడనే వాళ్ళ దొడ్లో ఏమేమి పెడతారు ఒకసారి చెప్పవా ఎవరన్నా ఇట్లా చూసేటోళ్ళకు దగ్గర?
ఓ గడ్డి కోస్తా, కుట్టి పడతా,
ఓకే, ఇక్కడ దాని ఏం పెడతావు?
దాన కంది, తౌడు, గోధుమ అవి పెట్టేస్తా.
ఇప్పుడు అంటే ఒకవేళ ఏమన్నా శ్రద్ధ పెట్టి చేసుకుంటే పాడి పరిశ్రమ బాగానే ఉందంటావా?
మంచిగా ఉంది, ఓపిక చేసుకోవాలి, మంచిగా
దీనికి ఓపిక ముఖ్యం, తిరగడానికి పోతే కుదరదు.
తిరగనీకి పోతే కుదరదు.
మరి ఒకవేళ నువ్వు ఊరికి వెళ్తే ఎట్లా పరిస్థితి? సాయంత్రం వరకు ఏదైనా ఎమర్జెన్సీ ఊరికి వెళ్తావు కదా, ఎవరైనా మన చని ఎవరైనా దగ్గర సంబంధాలు ఎవరైనా చనిపోయినా ఏదైనా ఉంటే నువ్వు రాలేని పరిస్థితి ఉంటే అప్పుడు ఏం చేస్తావు?
ఈడ కవర్ చేసుకుంటా, ఈడ కవర్ చేసుకుని అంత వీలు కాకపోతే ఒక మనిషిని పెట్టిపోతా.
ఎంత తీసుకుంటాడు మనిషి?
మనిషికి ఏడు వందలు ఇవ్వాలి పొద్దుముఖంగా అంతే.
నైంటీ. ఓకే, తప్పదు. చాలా చక్కగా చూడండి, ఇంటి పనులుండి కూడా కళ్ళ మీద ప్రేమ చంపుకోలేక నేటికి ఎన్నో పనులు చేస్తూ కూడా మరి గూడూరు గ్రామము చాలా చక్కగా కళలకు మరి ప్రసిద్ధిగాంచింది. మనం దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మనం రెండు నిమిషాలు అన్నం కూర్చోబెట్టి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. ఈ కూర్చోనికి ఏం అవసరం లేదు కనుక కట్ చేసింది.